పాకిస్థాన్‌పై ద్వైపాక్షిక ఒత్తిడికి భారత్ సిద్ధమైంది. ఈ నెల పంతొమ్మిదిన జరిగే విదేశాంగ పార్లమెంటరీ స్థాయి సంఘం కమిటీ సమావేశంలో రాయబారులకు ఆపరేషన్ సింధూర్ వివరాలను వెల్లడించి మద్దతు కోరే అవకాశం ఉంది. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, దాయాదిపై ఒత్తిడి తెచ్చేందుకు భారత్ ఎలాంటి ప్రణాళికలు అమలు చేయనుంది?
భారతదేశం ఇప్పటికే మిలిటరీ పరమైనటువంటి యాక్షన్స్ తో ముందంజ ఉంది. పాకిస్తాన్ కు సంబంధించినటువంటి తప్పులను, పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రపంచం ముందు పెట్టింది. అయితే ఈ నేపథ్యంలో పహల్గాం దాడి తర్వాత పది రోజుల పాటు వేచి చూసినా పాకిస్తాన్ వైపు నుంచి ఎలాంటి చర్యలు లేకపోవడము, ఉగ్రవాద నిర్మూలనకు ఏం చేస్తారనేటువంటి కనీస ప్రకటన కూడా లేకపోవడంతో భారత్ ఉగ్రవాద నిర్మూలనకు కట్టుబడి దానికి అనుగుణంగానే యాక్షన్ మొదలుపెట్టింది. తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది. ఆ తర్వాత పాకిస్తాన్ లో ఉన్నటువంటి దాదాపు పదకొండు వైమానిక, సైనిక, అదేవిధంగా డిఫెన్స్ కు సంబంధించినటువంటి స్థావరాలను కూడా వాటిపై కూడా దాదాపు దాడి చేసింది. సో ఈ నేపథ్యంలో ఈ జరుగుతున్నటువంటి వ్యవహారము ఉగ్రవాద నిర్మూలన కోసం భారత్ చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ సంబంధించినటువంటి వ్యవహారంపై ఏం జరిగింది, ఎటువంటి యాక్షన్ తీసుకున్నారు, పాకిస్తాన్ లో ఏ ఏ వైమానిక స్థావరాలు కానీ, మిలిటరీ స్థావరాలు కానీ, అదేవిధంగా ఉగ్రవాదులకు సంబంధించినటువంటి స్థావరాలు కానీ ధ్వంసం చేసినటువంటి విధానము, వాటన్నిటికి సంబంధించిన వివరాలన్నీ ప్రపంచ దేశాల ప్రతినిధులకు, భారతదేశంలో ఉండేటువంటి అంబాసిడర్స్ అందరికీ వివరించబోతున్నారు. ఈ రోజు సాయంత్రం మూడున్నరకు వివిధ దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులతో విదేశాంగ శాఖ కార్యదర్శి, ఇతరత్ర అధికారులు విదేశాంగ శాఖ కార్యాలయంలో ప్రత్యేకమైనటువంటి భేటీ చేయబోతున్నారు. ఈ భేటీలో దాదాపు పాకిస్తాన్ మినహా అన్ని దేశాలను పిలిచినట్లుగా విదేశాంగ వర్గాలు వెల్లడించాయి. ఆ నేపథ్యంలో అన్ని అంశాలు, ద్వైపాక్షికంగా తాము చేపట్టినటువంటి చర్యలు, పాకిస్తాన్ వైపు నుంచి వచ్చినటువంటి స్పందన, దాని కొనసాగింపుగా తాము చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూరు, సింధూర్లో చేసినటువంటి వైపు ద్వైప ఉగ్రవాద నిర్మూలన కోసం ఉగ్రవాదుల స్థావరాలపై చేసిన దాడులు, ఆ తర్వాత పాకిస్తాన్ భారతదేశంలో ఉన్నటువంటి మిలిటరీ ఆస్ప మిలిటరీకి సంబంధించినటువంటి, అదేవిధంగా ఆసుపత్రులు, పవిత్రమైనటువంటి దేవాలయాలు, అదేవిధంగా గురుద్వారాలు, వీటిపైన దా చేసినటువంటి దాడులు, ఆ సామాన్య ప్రజలు నివసించేటువంటి నివాసాలపై చేసినటువంటి దాడులు, వాటితో పాటుగా స్కూల్స్, సాధారణ ఆసుపత్రులను కూడా టార్గెట్ చేసుకుంటూ చేసినటువంటి ప్రయత్నాలన్నింటినీ కూడా ప్రపంచ దేశాల ముందు ఉంచబోతోంది. ఇప్పటికే ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి అందుకు అనుగుణంగా చేపట్టిన చర్యలకు పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు సహకరించినటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో వారందరినీ ఇదే విధమైనటువంటి సహకారం తమకు అందించాలని చెప్పి కోరనున్నట్లుగా తెలుస్తా ఉంది. వాటితో పాటుగా మిగిలినటువంటి దేశాలు, ఇప్పటివరకు స్పందించని దేశాలకు కూడా ఈ అసలు విషయాలను వెల్లడించి వాస్తవమైనటువంటి విషయాలను వారి దృష్టికి తీసుకువెళ్లి సీమాంతర ఉగ్రవాదాన్ని అరికట్టడానికి అందుకు అవకాశం ఉన్నంత మేరకు తమకు మద్దతుగా నిలవాలని చెప్పి కోరనున్నట్లుగా తెలుస్తా ఉంది. అయితే మరోవైపు ఈ నెల పంతొమ్మిదిన పార్లమెంటరీ సంబంధించిన పార్లమెంటరీ స్థాయి సంఘం, విదేశాంగ వ్యవహారాలు చూసే పార్లమెంటరీ స్థాయి సంఘం భేటీ కాబోతోంది. కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ నేతృత్వంలో ఈ కమిటీ ఏర్పాటైంది. ఈ కమిటీలో ఈ కమిటీ ముందు కూడా విదేశాంగ శాఖ కార్యదర్శి హాజరు కాబోతున్నారు. ఈ నెల పంతొమ్మిదిన పార్లమెంట్ లో జరిగేటువంటి ఈ కమిటీ భేటీకి విదేశాంగ శాఖ కార్యదర్శి హాజరై ఆపరేషన్ సింధూరు, అదే సందర్భంలో ద్వైపాక్షిక పరంగా ఉన్నటువంటి సంబంధాలు, పాకిస్తాన్ వ్యవహారంలో ద్వైపాక్షికంగా చేపట్టినటువంటి చర్యలు, ఆ తర్వాత వివిధ దేశాలతో వివిధ దేశాల నుంచి మద్దతు కూడగట్టడంలో విదేశాంగ వ్యవహరించిన తీరు, వీటన్నిటిని కూడా ప్రత్యేకంగా వివరించి వాటన్నిటిని పార్లమెంటు సభ్యుల దృష్టికి తీసుకువెళ్లి ఏం జరిగిందనేటువంటి విషయాలన్నింటినీ స్పష్టం చేయబోతున్నారు.
ధన్యవాదాలు అరుణ్.